ఏ వ్రతాలకైనా, ఏ పూజలు చేస్తున్నా, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నా మనం కలశ స్థాపన చేసి పూజ చేసుకుంటాం. కలశంలో ఏమేమి వేసుకొని నింపుకోవాలో చూద్దాం. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ గురువార పూజ చేసుకున్నప్పుడు కలశం ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. రాగి ప్లేటు కానీ ఇత్తడి ప్లేటు కానీ తీసుకొని పసుపు కుంకుమలతో అలంకరించి దానిపైన మూడు గుప్పిళ్ళ బియ్యం పోసుకొని పసుపుతో ఇలా స్వస్తిక్ వేసుకున్నాను. కుంకుమతో అలంకరించి దానిపైన ఒక తమలపాకును ఉంచి అక్షింతలు పసుపు కుంకుమలతో అలంకరించుకున్నాను. కలశం చెంబులో అన్ని మంగళకరమైన వస్తువులను వేసుకోవాలి. ఇత్తడి లేక రాగి లేక వెండి కలశం చెంబులో శుద్ధ జలం ముప్పావు వంతు నింపుకొని చెంబు కంఠానికి తొమ్మిది పోగుల దారాన్ని పసుపు రాసి దారానికి పసుపు కొమ్మును కట్టాలి. నీటిలో పసుపు, కుంకుమ, గంధం, బంగారు లేక రాగి నాణెం, పచ్చకర్పూరం, జవ్వాదు, తామర గింజలు, మంగళకరమైన వస్తువులలో ఇంకా తామర గింజలు, లక్ష్మీ గవ్వ, శ్రీఫలం, గురువింద గింజలు, గోమతి చక్రాలు, ఒక్క గంగాజలం కానీ లేకపోతే రోజ్ వాటర్ కానీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పైన మామిడి ఆకులు కానీ తమలపాకులు కానీ ఐదును ఉంచాలి. కొబ్బరికాయను పసుపు కుంకుమలతో అలంకరించి మామిడి ఆకుల పైన ఉంచవలెను. మనకు ఇష్టమైనట్లు మన దగ్గరున్న నగలతో అమ్మవారిని అలంకరించవచ్చు. ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.